ఏంది బండి లేదు అనుకున్నావు, మళ్ళీ ముందు వస్తే అది కనిపించింది. ఎవరు దుకాణం? బాగా
అది ఇల్లు మా హిందీ సార్ వాళ్ళు, హిందీ మా మేడం ఉంది లోపల.
కనిపించట్లేదు.
కలిసి చేద్దాం ఇలా.
మీ సార్ నీ కింద కిందకి కలిసి ఏం చేస్తున్నావు?
కలిసి మీరు కలిసిరానా?
కింద మాట్లాడేస్తావా?
ఇంకా తెలుగే కలిసి.
అప్పుడు నాగిరెడ్డి వాళ్ళు కదా ఏ హోటల్ పెట్టారు, కపిలాలు గుంటిపల్లి వాళ్ళు.
అవును, గుంటుపల్లి వాళ్ళు.
ఏ ఇంకా సార్ అక్కడే ఉన్నాడు అని తెలుసా నీకు?
ఆహా, ఇదే ఇల్లు, సొంత ఇల్లు అది. సరే, పోయి పోయి పెట్టుకో.
నేను ఎగరాలి చేయండి భయ్యా.
పర్లేదు పర్లేదు.
కింద వెయిట్ చేస్తా వెళ్ళేస్తా. సార్ అంటున్నా, సార్ అక్కడ అక్కడ వస్తాం షాప్ దగ్గరికి. షాప్ దగ్గరికి వస్తాం. బాగా ఇక్కడ దాకా వస్తాం. ఈ మూల మీద షాప్ ఉంది, షాప్ దగ్గరికి వస్తాం.
సింగపూర్ ఎక్కడ?
హ్మ్.
సింగపూర్ ఎక్కడ
అది వేరే కంట్రీ.
అంటే వైజాగ్ దగ్గర కాదు, వేరే దేశం అంటే మన దేశం కదా, బొంబాయి అటు పోయింది.
వేరే దేశం.
మా హిందీ హిందీ మేడం పేరు ఏంట్రా?
మాటలు మామూలుగానే ఉన్నాయే.
మేము ఇక్కడోళ్ళమే కదా!
మరి అదే కదా, మామూలుగానే ఉన్నాయిరా.
ఇక్కడే మేము ఉండేది.
ఆ దేశం భాష ఏందో
మీది కూడా ప్రకాశమేనా?
హిందీ షాప్ పక్కనే కదా.
మీది తెలంగాణ కదా? ఇప్పుడు తెలంగాణ అంటున్నాను. అంటే అక్కడ ఉండేది అక్కడ. ఎక్కడ మీ ఊరు? ఎక్కడ
తెలుసు నాకు, తెలుసురా ఇల్లు అదే కాదు డౌట్ ఉంది.
మీది ఊరు?
వెన్నపూసపల్లి.
వినిపిస్తలేనా మీది? ఆహా.
వాడు ఫోన్ చేస్తాడు, ఫోన్ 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 చేస్తాడు, గ్రూప్లో పెడతా ఉండు.
మీది ఇనిషియల్ కూడా అనిపిస్తలేనా?
ముస్తిలమూరు.
వస్తలేమా?
ఏ అనుకున్నప్పుడు ఎట్లా వస్తాయి తిన్నానికి రా, అది చూసుకుంటూ ఉంటే ఎట్లా? అప్పుడు వచ్చేదానికి ప్రయత్నం. ఇక్కడ ఎట్టా ఉన్న కాడ ఎవరైనా చేసేటోళ్ళు ఉండరా?
అంతేనా? మీ సార్ వాళ్ళ ఇల్లు.
అంటే గుర్తు చేస్తుంది.
నాలుగు పొట్లాలు వేసాను నాన్న చట్నీ, సరిపోద్దిగా?
నాలుగా?
చాలులే.